Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, very good afternoon. ఏమంటే ఏం చేస్తున్నావు?
ఓకే, ఇవాళ రేపు శనివారం కదా, వర్క్ ఎక్కువ ఉన్నది, అందుకే ఫుల్ బిజీ బిజీగా ఉంది అన్నమాట. వీడియో దేనికి కూడా కుదురుతలేదు, ఈ మధ్యలో వర్క్ ఎక్కువ అయిపోతుంది. ఇంకో దండలు శనివారంకి రేపు ఉన్న ఎక్స్ట్రా ఉన్నాయన్నమాట, చాలా కొట్టాయి, అందుకనే రెడీ చేస్తున్నాయి. కింద జాయింటింగ్ చేసి కింద ఇలా కట్టేస్తున్నాం.
మొత్తం ఎల్లో కట్టింది కదా.
ఇవాళ మొత్తం ఎల్లోనే, మొత్తం చామంతి, ఎల్లో చామంతి, గజమాల కూడా ఎల్లో బాహుబలే.
గజమాల. రేపు మొత్తం ఎల్లోనే వస్తుంది.
రేపు మొత్తం ఎల్లోనే కదా, మొత్తం వేరే పూలు ఏం లేవు, మొత్తం ఎల్లోనే కదా.
2 డేస్ దాకా ఎల్లోనే. ఇంకా
ఎల్లోనే ఇప్పుడు సీజన్ కదా, ఇది ఎక్కువ వస్తామంట చామంతులు, అందుకే ఇవే తెచ్చినాం.
పుష్కలంగా వస్తాయి.
ఇంకా వేరే అంటే అవి నీట్గా లేవని తెలియదు, మొత్తం ఏ వైట్ తెలియదు అనమాట. వైట్ ఖరాబ్ అవుతున్నాయి, తెచ్చినా నల్లగా అవుతున్నాయి అనమాట.
అక్కడ ఖరాబ్ అయింది చూడండి ఆ కవర్.
అందుకనే ఇంకా ఇష్టం ఎల్లోనే ఇక. ఓకే, ఇక ఫినిష్
ఫినిష్ అయిపోయింది.
అయిపోయింది ఫినిష్, నేను చూస్తలేను.
ఆహా, ఫినిష్ అయిపోయినాయి దండలు. ఎందుకంటే నిన్న నేను కొన్ని కొట్టి పెట్టినా ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడేమో ఈ దండలు నేనే కొట్టినా. ఈయన షాప్ దగ్గర నుంచి 4 కొట్టుకొని వచ్చిండు దండలు, మిగతా అన్ని నేనే కష్టపడి కొట్టినా. నవ్వుతున్నాడు మళ్ళా. పెసరేగో మిక్సీ ఆడబెట్టి పెసర్లు రుబ్బ మిక్సీకి పట్టాలి. నువ్వు నాకు అది ఫ్లగ్ అందదుగా.
ఓకే, బయట వేసినాక నీకు ప్లగ్ పెట్టిస్తాను నేను, మిక్సీ పట్టుకుందాం. ఆల్రెడీ 3 అవుతుంది టైం.
ఎమ్మటే చట్నీ అవన్నీ చేసుకుంటే
3 అవుతుంది. పిల్లలు వచ్చే లోపు రెడీ చేయాలి అది, లేకపోతే ఆకలి అంటారు.
చేస్తా. అందుకనే
ముందే పొద్దుగాలనే చెప్పారు దొండకాయ వద్దు వద్దు అంటే దొండకాయ
దొండకాయలు నీ వల్లనే అవి
పండు పండి అంటే 2 డేస్ అవుతుంది తెచ్చి, ఇక తేగానే ఉండలే. ఇక ఈరోజు వండితే పండు పండి చాలా వరకు ఇంకా అట్నే వండేసింది, ఆడ కోసి అట్నే వండేసింది.
అట్నే ఓరు వండమన్నారు?
నేనే వండమన్నా.
మరి
వేరే కాదు ఏమున్నా ఏం లేవు, ఇక అదే వండు, కట్ చేసినాక పడేస్తాం ఇక. ఇంకా అదే వండేస్తా అంటే వండేసినాం, ఆల్రెడీ అయిపోయింది కూడా. పిల్లలు లంచ్ బాక్స్ కూడా పెట్టినాం అది. కాకపోతే ఇక సాయంత్రం ఇక స్కూల్ నుంచి రాగానే ఇక ఆకలి అంటారు, కంపల్సరీగా పెసరట్టు రెడీ చేసి పెట్టాలి.
పెసరట్టు
చట్నీ పెసరట్టు చేస్తేనే తింటారు. ఇక తిని ట్యూషన్కి వెళ్తారు ఇక వాళ్ళు వచ్చేసి. ఇంకా నైట్ కూడా అదే, మాకు కూడా అదే.
ఈవినింగ్ తింటే ఇంకా నైట్ తింటావు నువ్వు? బాగున్నా
అంటే తింటాం కదా 10ంటికి, 10:30, 11ంటికి.
నేనేం తినను.
నేను తింటాను, నువ్వు తినకుంటావు ఇక, నాకు ఆకలి అయితే మళ్ళా తినేస్తాను నేను. ఓకే, వర్క్ ఇవే అయిపోనికి వచ్చినాయి, ఇక బయట వేసేస్తే అయిపోతుంది.
కూర్చో దండలు అయిపోయినాయా?
అయిపోయినాయి, కూర్చో దండలు కూడా చిన్న దండలు కూడా అయిపోయినాయి.
చిన్న దండలు, ఎవరు కొట్టిరు అవన్నీ?
అలా అన్నీ మా ఆవిడే కొట్టింది, నేనేం పని చేయలేదు. రేటు పోయినా షాపు కూడా.
రోజు అదే చెప్తున్నావు కదా నువ్వు.
రోజు అదే చెప్తాం ఇక, రోజు అయ్యేది చెప్తాం. యాక్చువల్లీ నేను పండుకోవాలి, నిద్ర వస్తుంది, కానీ సినిమా ఇంట్రెస్ట్ ఉందని.
దండుపాలెం, దండుపాలెం 3.
3 చూస్తున్నాం. అది కూడా ఇట్లా సడన్ గా కనపడేది మూవీ. దండుపాలెం 1 చూసినాం, 2 చూసినాం, 3 కనపడినా సడన్ గా పెట్టేసినాం ఇక.
ఇప్పుడు ఏమనుకుంటావు, అవన్నీ నాకు చేసి ఇక నువ్వు పడుకుంటే పడుకో.
ఏం పట్టుకొని నిద్ర ఏం రావట్లేదు. ఇక టీ పెట్టుకుంటా, టీ పెట్టుకుంటే ఇక నిద్ర పోతుంది. తాగేసి మొత్తం వర్క్ మొత్తం ఫినిష్ చేసేస్తే అయిపోతుంది.
అయిపోతుంది.
ఓకే, ఇక వీడియోస్ అయితే తీయలేకపోతున్నాం, ఎందుకంటే టీవీ ఇటు టీవీ అవుతుంది, ఇంకా ఇటు వర్క్ కూడా అట్నే అవుతుంది. అందుకనే సరిగా
అంటే వర్క్ సరిపోనుందని చెప్పు.
సరిపోనుంది అంతే.
చిన్న దండలు అవన్నీ వస్తున్నాయి కదా అండి సడన్ గా గుళ్ళకి, అయ్యప్ప స్వామి పడి పూజలకి.
పూజలు ఉంటున్నాయి కదా, ఈ చిన్న దండలే రెడీ చేసేసరికి సరిపోతుంది అనమాట. అందుకే వీడియోస్ తీయట్లేము సరిగా. చాలా రోజుల తర్వాత మళ్ళా వీడియో తీస్తున్నాం.
మేము ముందుకు వచ్చినాం.
వచ్చినాం మళ్ళా. మమ్మల్ని లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇవి దండల్లో ఏమన్నా మోడల్ కావాలంటే కామెంట్ చేయండి, చూపిస్తాం. అలానే వెరైటీ మోడల్ ఇది వచ్చేసి చందమామ చామంతులు. ఇది చామంతులు కావు, చందమామ అంటారు వీటిని.
మంచి లావుగా వచ్చినాయి దండలు చూడండి.
ఇవి చలికాలం మొత్తం ఇవి వస్తాయి. ఫిబ్రవరి, మార్చి దాకా ఇట్నే ఇవే వస్తుంటాయి ఇక.
లైట్ వెయిట్గా ఉంటాయి మళ్ళా.
లైట్ వెయిట్ ఉంటాయి. ఓకే, మీరు కామెంట్ చేయండి ఏమన్నా కావాలంటే. పెళ్లి సీజన్ లేవా? పెళ్లి సీజన్ ఉంటే పెడల్స్ అవన్నీ వచ్చాయి దండలు. ఇప్పుడు ఇక ఈ దండలే ఉంటాయి మెయిన్గా. చామంతి దండలు, గులాబీ దండలు, వైట్ చామంతి ఇవే ఉంటాయి అన్నమాట దండలు. ఇవే వస్తుంటాయి. బ్లాగ్ వీడియోస్ కూడా ఇవే వస్తుంటాయి, చూసేయండి. మీకు ఏదైనా కావాలంటే కామెంట్ చేయండి అంతే.
అంతే. ఓకే, పెసరట్టు అవన్నీ అయిపోయాక చూపిస్తాం.
మిక్సీ పట్టేటప్పుడు చూపిస్తాం. ఓకే, ఇక టీ టైం అయింది, టీ తాగేస్తాం.
నీకు నిద్ర టైం వస్తే నువ్వు టీ పెట్టుకున్నావు అని చెప్పు. టీ టైం ఇప్పుడు కాదు, 4:35.
ఇక నిద్ర వస్తుందని పెట్టుకున్నారు సరిగా.
టీ టైం అని చెప్తా.
అదే నువ్వు అడుగుతావు అప్పుడప్పుడు, అప్పుడు చెప్తా, ఇప్పుడు ఏం చెప్పాను. ఓకే, ఇటు వచ్చేసి పెసర్లు వద్దు పెట్టింది.
పెసర్లు.
ఇప్పుడు ఇక మిక్సీ పట్టేస్తా. ఇక మిక్సీ ప్లగ్ పెట్టాలట, అగో పైకి ఉంది, అందుకనే లాగా నుంచి అడుగుతా ఉంది, మిక్సీ ప్లగ్ పెట్టు ప్లగ్ పెట్టారు. ఇక పెట్టేసినా ఇక పట్టేసుకుంటుంది. ఇక ఆల్రెడీ 3:30 అయింది, ఇంకా 1 అవర్లా.
3 అయింది. ఇప్పుడు నా ఫోన్లో చూసి వచ్చా.
అది తక్కువ టైం.
ఓకే, అవుతుందా మరి స్కూల్ టైం వరకు?
ఓ, అవుతుంది.
అదే అంటున్నా, మళ్ళీ చట్నీ గిట్లా కావాలిగా మళ్ళీ.
అవుతుంది, ఇప్పుడు చట్నీ చేద్దాం.
అదే చట్నీ. వాటర్ అట్నే పోస్తావా వాటర్?
వాటర్ ఏడనే తీసి పోస్తున్నావా, మంచినీళ్ళు అవి.
మంచినీళ్ళు. ఓకే, అదే వాటర్ కొన్ని పడుతుంటే నేను అందుకని అంటున్నాను. వాటర్ కూడా పోయావా?
మన మిక్సీ మంచిగా ఉంది కదా కాబట్టి.
ఓకే, వస్తుందంటావా మిక్సీ?
షార్ప్నెస్ ఉంది కదా బ్లేడ్స్. ఏమో నానబెట్టిన అయితేనా.
వస్తుందా రాదా? అయిందా? మెత్తగా అవుతుందా?
ఏడైతుంది, ఇంకా నీళ్ళు పోయాల్సి వస్తుంది.
ఇంకా నీళ్ళు పోయాలా? అన్నా, ఇది ఖరాబ్ అయింది ఇక మిక్సీ జార్ ఖరాబ్ అయింది.
5 ఇయర్స్.
5 ఇయర్స్ అవుతుంది తీసుకొని, ఖరాబ్ అయింది, సరిగా రావట్లే.
6 పడుతున్నాయి.
కొత్త సంవత్సరం తీసుకోవాలి ఒకటి ఇక వచ్చేసి.
5 ఇయర్సా?
2020లో, 2020 కొట్టినా అంతే, 5 ఇయర్స్ అవుతుంది. పట్టి ఇక వస్తా రావచ్చు పట్టు. ఓకే, బాగానే మెత్తగానే అవుతుంది కానీ కాకపోతే చాలాసేపు టైం తీసుకుంటుంది కదా.
ఎంతసేపు తీసుకుంటుంది?
చాలా టైం తీసుకుంటుంది అది. మార్నింగ్ కూడా వస్తాయా?
వస్తా, మార్నింగ్ చెయ్యాలి రేపు మళ్ళా, రేపు ఈవినింగే.
ఈవినింగ్ అయినా ఉదయం చేయవా టిఫిన్?
ఆహా, ఏం చేయ, అన్నం అన్నం కర్రీ.
ఆహా, సరే.
కానీ
కానీ ఇంకా నేను టీ బాగు అయింది వస్తా. దోశ అవి బయట వేయాలి ఇంకా అగో ఇవన్నీ.
పల్లెలు ఏం పుట్టాడు?
ఏం పొంది ఇగో ఇవన్నీ బయట వేసినాక వస్తాను నేను. తడి బట్టలు బయట వేసేస్తా, పూలన్నీ వేసేసినాక వస్తాను.
ఏం పని చేయలేవు ఇంతగినా.
ఇంకా పల్లీలు వేస్తుంది ఇక చట్నీకి. కానీ ఇక ఓకే ఫ్రెండ్స్, ఇక దోశలు రెడీ అవుతున్నాయి ఇక.
వావ్. Pesarattu, no dosa.
Okay, sorry, pesarattu dosa already అయినట్టుందిగా.
రెండు.
రెండైనా? ఓకే, నీట్గానే వస్తున్నట్టుంది. ఖరాబ్ కాకుండా.
నీట్గానే వస్తుంది కానీ ఇలా ఏమంటారు, ఊతప్పం లెక్క వస్తుంది.
అచ్చా, మందం వస్తుంది అంటున్నావా? వాటర్ పోస్తే వస్తుంది, వాటర్ తక్కువ మిక్సీ చేయాలి, వాటర్ కొంచెం లూజ్ లూజ్ ఉంటుంది.
చట్నీ అయ్యింది.
చట్నీ కూడా అయిందా?
పోపు చేస్తే.
చట్నీ కూడా అయింది. పోపు చేస్తే ఇక వచ్చినాక పిల్లలు తినేస్తారు ఇక.
పిల్లలతో పాటు ఈయన తినేస్తాడు.
మనం కూడా తినేసేద్దాం. నువ్వు తినవా?
నేను ఇప్పుడు ఏం తినా.
సరే, ఓకే, నేను తినేసి వెళ్తా షాప్కి. ఓకే, రేపు మార్నింగ్ కూడా అసలు ఏం చేయవు మార్నింగ్?
తినేసి వెళ్తావా? మార్నింగ్ చెయ్య, రేపు ఈవినింగ్ ఈ టైంకి.
మళ్ళీ ఈవినింగేనా? ఓకే, మళ్ళీ ఈవినింగ్ అంట. రేపు మార్నింగ్
మళ్ళీ దోశలకు నానబెడతా.
మళ్ళా రైస్ వండి కర్రీ వండుకొని తినేసి పోతారు స్కూల్కి. అందుకైతే ఏం
రేపు దోశకు నానబెడతా.
దోశకు పెడతావు రేపు? ఓకే, రేపు దోశకు.
దోశల పిండి పట్టేస్తే.
తేజు ఏమో చేయమన్నాడు, ఉప్మా చేసి ఇట్లా ఏమో అన్నాడు.
పెసరట్టు ఉప్మా.
పెసరట్టు ఉప్మానా చేస్తున్నావు అట్లా? అయినా అది ఉప్మా మళ్ళీ సపరేట్గా ఉప్మా చేయాలి, మళ్ళీ దీని మీద వేయాలంటే మళ్ళీ అది వేరే ప్రాసెసింగ్ అయితే వద్దులే, నిన్న చాలే ఈ రోజుకైతే. పెసరట్టు చట్నీ ఈవినింగ్ అండ్ నైట్కి అవుతుంది ఇక.
ఓకే.
అది ఇప్పుడు తింటే నైట్ తినరు ఇక.
అవును, ఇక నైట్ అంటే నైట్ ఏం తిన్నారు, అన్ని కాడ కూడా అట్లనే చేస్తుండు. ఇప్పుడు తింటే ఇక నైట్ ఏం తింటలేడు ఇక.
ఏమన్నా స్నాక్స్ తెస్తున్నావు కదా బయట నుంచి.
అవును.
తిని పోతురు కదా ట్యూషన్ కి. నైట్ తినమంటే తింటలేరు.
నైట్ తింటలేరు, అట్లనే అనుకుంటారు ఇక. ఏమైంది, రావట్లేటుందిగా?
వస్తుంది.
వస్తుందా? ఏం అతుకపోయింది కదా ప్యానల్కి. ఆయిలేలే.
కింద వేయరు ఆయిల్.
కింద రా. వస్తుంది, ఓకేలే. కాకపోతే పట్టుకుంటుంది అట్టుంది కదా మందమయ్యేసరికి.
కొత్త ప్యానల్ కొన్నా.
కొత్త కొన్నా. ఆయన మంచిగా ఉంది కానీ ఇది కొత్త ఎందుకే. ఓకే, మంచిగా వస్తుంది, ఖరాబ్ కాకుండా మంచిగా.
అప్పుడైతే దోశలు వేయనికైనా రాదు నీకు.
దోశలు తిప్పాలు పడాల్సి వచ్చింది దోశ వేయడానికి.
రెండు మూడు ఖరాబ్ అయ్యేది, సగం పిండి ఖరాబ్ అయ్యాక దోశలు వచ్చినాయి.
వచ్చాయి. ఓకేలే, అయిపోయింది. నాలుగైదు అంటే 3:30 అవుతుంటాయి.
పోపు చేస్తుంది.
పోపేస్తావా? ఓకే, ఇటైతే బయట వేసినాం పూలు అయితే, బయట తడిబట్టలు వేసేసిన. ఇక ఇది ఊకే ఉంది, ఊక్కుంటుంది. మావాడు ఊక్కొని కొంచెం రేపటి కొన్ని ప్రిపేర్ చేస్తుంది దండలు. ఇటు వచ్చేసి దండలు బయట వేసినాం, అక్కడ దాకున్నాయి తడిబట్టలు. ఇక వెనకాల వచ్చేసి కరివేపాకు ఉంది, కరివేపాకు తెంపాలి, మా చెట్టుది అనమాట. కరివేపాకు మొన్న తెంపేసినాం, మొత్తం ఏడికాడికి తెంపేసినాం. పురుగు వస్తే ఇప్పుడిప్పుడే వస్తుంది అన్నమాట. ఇప్పుడిప్పుడు వస్తున్నాయి, ఇగో ఇప్పుడిప్పుడు వస్తున్నాయి. లేత బాగున్నాయి ఇప్పుడైతే. కరివేపాకు ఇప్పుడు పోపేయడానికి కావాలంట. వీడు తెంపుకొని పోతాం. ఎట్లయితే ఇది తెంపుకొని పోతే నాకు పోపేస్తే మంచిగా మస్తు స్మెల్ వస్తుంది. లేత లేత తెంపుకపోయేస్తే. ఓకే, రెండే రెమ్మలు సరిపోతాయి అంతే. కర్రీ పోపుకి మస్తు వాసన వస్తుంది. అమ్మో, పట్టు, రెండు చాలుగా?
చాలు.
ఓకే, రెండు. మస్తు స్మెల్ వస్తున్నాయి. పట్టు, కడుక్కొని వేసుకో, పోపు వేసేసి. ఓకే ఫ్రెండ్స్, ఇక పిల్లల్ని తీసుకొచ్చాక దోశలు తింటారు. ఇక నేను ఇక షాప్కి ఇవన్నీ రెడీ చేయాలి. పూలు అల్లడానికి ఇచ్చి రావాలి మెయిన్గా. ఫ్రిడ్జ్లో పూలు ఉన్నాయి. పూలు ఎన్ని ఉన్నాయో ఏమో అండి. ఒకటి 2 కేజీన్నర ఉన్నాయి. ఇవి అల్లడానికి ఇవ్వాలి 1 కేజీ. ఇప్పుడు రేపు శనివారం కదా, కొన్ని ఎక్స్ట్రా వేయాల్సి వస్తుంది.
నేనే కాదండా?
ఓకే, స్కూల్ నుంచి వచ్చారు. అనిగా ట్యూషన్ పోతుండు, తిన్నాడు, ట్యూషన్కి వెళ్తుండు కూడా. అగో ట్యూషన్కి రెడీ అయ్యిండు. ఇటు వచ్చేసి ఇక తేజ తింటాడు పెసరట్. ఎలా ఉంది తేజ పెసరట్?
కారం ఉందా?
అన్నం తిన్నావా మధ్యాహ్నం స్కూల్లో? కర్రీ చేసుకొని తిన్నావా? నువ్వు తిన్నాడంట మంచిగానే. దొండకాయ వద్దన్నాడు, తిన్నాడు, లైట్గా తిన్నట్టు. ఓకే, ఇక అయిపోయినాయి. నేను కూడా ఒక తినేసి షాప్కి పోతా. దండలు ఉన్నాయి కొన్ని ఎక్స్ట్రా కొట్టి. ఇప్పుడు వచ్చింది ఫోన్. ఇంకా గుడికి కొట్టాలి దండలు, చిన్న దండలు అయ్యప్ప పూజ కంట కొట్టాలి. ఇక చామంతి పూలు తీసుకొని పోయి షాప్ కాడ రెడీ చేస్తే ఇక.